అందరికీ నమస్కారం. మన హిందూ పురాణాల ప్రకారం ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క రోజు చాలా ప్రీతి అయినది. అదేవిధంగా పరమశివునికి అత్యంత ప్రీతి అయిన రోజు సోమవారం. సోమవారం నాడు శివుణ్ణి భక్తితో పూజించినట్లయితే కష్టాలు తొలగి అనుగ్రహిస్తాడని భక్తుల నమ్మకం. అయితే ఈ నమ్మకం వెనుక దాగి ఉన్న కారణం ఏమిటి? సోమవారం అంటే శివునికి ఎందుకంత ప్రీతి అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ఇక విషయానికి వస్తే, పురాణాల ప్రకారం శివునికి సోమవారానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వం దక్షరాజుకు ఇరవై ఏడు మంది దత్తకుమార్తెలు ఉండేవారు. వారందరినీ చంద్రునికిచ్చి వివాహం చేస్తాడు దక్షరాజు. చంద్రుని యొక్క ఈ ఇరవై ఏడు మంది భార్యలను ఇరవై ఏడు నక్షత్రాలుగా సూచిస్తారు. చంద్రునికి తన ఇరవై ఏడు మంది భార్యలలో రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. అందువల్ల చంద్రుడు రోహిణితోటే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉండేవాడు. అయితే చంద్రుడు తమను పట్టించుకోకపోవడంతో మిగిలిన భార్యలు వారి తండ్రి అయిన దక్షుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. వారి బాధ విన్న దక్షుడు చంద్రునితో మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూడమని నచ్చజెబుతాడు. చంద్రుడు తన మాట వినకపోవడంతో ఈ విషయమై హెచ్చరిస్తాడు. ఆ విధంగా ఎంత నచ్చచెప్పినా చంద్రునిలో మార్పు రాకపోయేసరికి ఆగ్రహానికి గురైన దక్షుడు చంద్రుణ్ణి శపిస్తాడు. దక్షుని యొక్క శాపం వలన చంద్రుడు రోజురోజుకి తన యొక్క ప్రభను కోల్పోతాడు. దానితో పాటు తన యొక్క పరిణామం కూడా తగ్గిపోతూ ఉంటాడు. అది గమనించిన చంద్రుడు భయంతో వెంటనే బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తనను శాపం నుండి రక్షింపమని వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నిన్ను పరమేశ్వరుడు మాత్రమే రక్షింపగలడని చంద్రునికి చెబుతాడు. బ్రహ్మదేవుని సూచన మేరకు పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం చంద్రుడు శివారాధన ప్రారంభిస్తాడు. చంద్రునికి ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా తన శివ పూజను కొనసాగిస్తూ ఉంటాడు. చంద్రుని యొక్క భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై తిరిగి తన శక్తిని పొందేలా చంద్రుణ్ణి అనుగ్రహిస్తాడు. కానీ అప్పటికే దక్షుని శాపం వలన తన ప్రభను కోల్పోయి ఉండడం వలన ప్రతి మాసంలో పదిహేను రోజులు క్రమక్రమంగా క్షీణిస్తూ అమావాస్య నాటికి తన శక్తిని కోల్పోతాడని, ఆ తర్వాత మళ్ళీ పదిహేను రోజులు తన శక్తిని పుంజుకుంటాడని పరమశివుడు వరం ఇస్తాడు. ఆ విధంగా చంద్రుడు పరమశివుణ్ణి భక్తితో ప్రార్థించి శివుని అనుగ్రహం పొందాడు. చంద్రునికి సోముడు అనే పేరు కూడా ఉంది. దక్షుడి యొక్క శాపం నుండి చంద్రుణ్ణి రక్షించాడు కాబట్టి పరమశివుడిని చంద్రశేఖరుడు మరియు సోమనాథుడు అని కూడా పిలుస్తారు. ఈ కారణం వల్ల చంద్రుని పేరుతో పిలువబడే సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో పరమశివుణ్ణి కనుక పూజించినట్లయితే కష్టాలు సమస్యల నుండి బయటపడతారని, శివుని యొక్క కటాక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.